సంగారెడ్డిలో సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేసిన తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి. సంగారెడ్డి పట్టణంలోని 22వ వార్డు రామ్నగర్లోని జామియా మసీద్ వద్ద 12 లక్షల రూపాయలతో నూతనంగా సీసీ రోడ్డు పనులకు మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మీ రవితో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో market committee vice chairman Ashok Reddy, మాజీ కౌన్సిలర్ శివశంకర్, స్థానిక కాలనీవాసులు డాక్టర్ గౌస్, ఆరిఫ్, హబీబ్, మనీ, సందీప్, రఘు మరియు మున్సిపల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
22 వార్డ్ రోడ్ ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇండస్ట్రీ చైర్మన్ నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారు, మరి అదేవిధంగా ఈ వార్డు ప్రజలు, మరి శివుడు గారు, మరి ఇక్కడ ఇచ్చేసినటువంటి ప్రెస్ మీడియా వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఒక జనరల్ ఫండ్ నుంచి 12 లక్షలు పెట్టి మరి ఇక్కడ సీసీ రోడ్ ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. మరి అంతేకాకుండా వార్డు అభివృద్ధి కోసం కృషి చేస్తున్నటువంటి నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారికి, మరి అంతే సంగారెడ్డి పట్టణాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసే విధంగా మరి రోజు డైలీ మరి ఎక్కడున్నటువంటి సమస్యలని చూస్తూ మరి పర్యవేక్షణలో వారు ప్రతిరోజు మరి జనాల మధ్యలో ఉంటూ మరి ఈ యొక్క అభివృద్ధి పదంలో నడుస్తున్నటువంటి వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
సంగారెడ్డి పట్టణంలో 22వ వార్డులో రోడ్డు ప్రారంభించడం జరిగింది. మరి దీనికి గాను జనరల్ ఫండ్, ఎస్డిఎఫ్ ఫండ్లో 12 లక్షలు దీనికి శాంక్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రథమ పౌరురాలు మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మి గారికి, మాజీ కౌన్సిలర్ శివుడు గారికి, అలాగే market vice chairman Ashok Reddy గారికి, మరియు హబీబ్ భాయ్ గారికి, డాక్టర్ గారికి, ఆరిఫ్ గారికి, మరి మనీకి, ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు నమస్కరిస్తూ, మరి ఈ వార్డుకి నేను కౌన్సిలర్గా ఉన్నాను కాబట్టి దీనికోసం మా వార్డు వాళ్ళు నేను కానీ చాలా బాధపడ్డాం. ఒకసారి మెటీరియల్ వచ్చిపోయి కూడా తీసుకొని వెళ్ళిపోయిన రోజు ఉంది. ఎందుకంటే మొత్తం వేయము, కొంచెం వరకు వేస్తామంటే మరి వార్డు వాళ్ళు ఎవరు ఒప్పుకోలేదు. ఈరోజు మరి దానికి గాను గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంది కాబట్టి శాయశక్తులా కృషి చేసి మరి ఈ పనిని పూర్తి చేయడం చాలా సంతోషం ఉంది. మరి మా వార్డు ప్రజలు కూడా సంతోషాన్ని వ్యక్తపరచడం నాకు నిజంగా అభినందకంగా అనిపిస్తుంది. మరి ఇదే విధంగా ప్రతి వార్డులో కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి చాలా పనులను పూర్తి చేయడం జరుగుతుంది. సంగారెడ్డి పట్టణాన్ని మళ్ళీ ఒక రూపురేఖలు తీర్చే విధంగా ముందుకెళ్తున్నామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.